అయితేనే పెడుతుంది సంచి దొరుకుతుంది. దీంతో చెప్తూనే ఊకే పెడుతుంది, కాండ ఉత్తమ ఉండదు అని పెడుతున్నాం అంతే. ట్వంటీ ఫోర్కి అయితేనే కాండ.
దాంట్లోనే పడుతుంది కదా.
మేము పది ఆరు పన్నెండుకు వాదాలనే వస్తాం,
సంచి ఓపెన్ చేయండి,
వాదాలనే చేస్తున్నాం.
ఓపెన్ చేయండి, తీయండి, సంచి తీయండి.
ఒకటి ఆ గోను సంచి చేస్తారు, మా
మీ సంచిలో జోకిస్తారు.
మేము సంచి చెప్తారు, వాళ్ళ సంచి చెప్తాం.
సంచిలో జోకుతారు. ప్లస్ ఇంకోటి ఏమంటే సంచి అన్ఎక్స్పెక్టెడ్గా మాతో లేకపోతే అనుకో, మళ్ళీ ఈ గోను సంచి డైరెక్ట్ పెడతారు
ఓకే, ఈ రెండు సంచులు పెట్టడం వల్ల తూకం ఎక్కువ అవుతుంది.
అట్లా.
రెండు సంచులు సంచి పట్టుకుంటాం కానీ.
వాళ్ళు
వనపర్తి నియోజకవర్గ contested స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి. మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా పేదవాళ్లకు సన్నబియ్యం అనే పథకాలను తీసుకొచ్చి ఈరోజు రాష్ట్ర ప్రజలకు అందరికి కూడా ప్రయోజనం చేకూరుస్తున్నాయి. కనుక వారికి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఈ యొక్క సన్న బియ్యాన్ని పక్కదారి పట్టకుండా అధికారులు చర్యలు తీసుకోవాలి, దృష్టి సాగించాలని మేము కోరడం జరుగుతుంది. మాకు వచ్చిన సమాచారం మేరకు రేషన్ షాపులో కాంటల మీద గోనె సంచులు వేసి ఈరోజు తూకం వేస్తున్నారనే దృష్టికి మా దృష్టికి రావడంతో ఇదే అంశం పైన మేము ఈరోజు రేషన్ షాపులను సందర్శించడం జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి మేము కోరడం జరిగింది. కోరడం ఏంటంటే నిత్యావసర వస్తువులను కూడా ఇప్పుడు బడుగు బలహీన వర్గాల ప్రజలకు నేడు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. కనుక సన్న బియ్యంతో పాటు నిత్యావసర అవసరాలు కూడా ఇస్తారంటే కూడా పేదవారికి చాలా లబ్ధి చేకూరే విధంగా ఉంటుందని మేము కోర రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. మేము గతంలో కూడా రేషన్ షాప్ సందర్శించడం జరిగింది. పలు అంశాలను మేము ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈ సన్న బియ్యాన్ని కూడా ప్రతి వారి ఇంట్లో సన్న బియ్యం ఉండాలి, వాళ్ళు సన్న బియ్యం తినాలని మంచి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినప్పటికి కూడా నిత్యావసరాలు కూడా తీసుకొచ్చినట్లయితే ఇంకా ఇంకా ఉన్నత స్థాయికి రాష్ట్ర ప్రభుత్వాన్ని హర్షించే విధంగా ప్రజలు ముందుకు తీసుకెళ్తారని మేము కోరడం జరుగుతుంది. కనుక నిత్యావసర అవసరాలను కూడా త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు బడుగు బడిగిన వర్గాలకు చెందినట్లు చెందే విధంగా చేసినట్లయితేనంటే ప్రజలు ఇంకా ఆనందం వెలుస్తారని మేము కోరడం జరుగుతుంది.